గారు అందించారు. ప్రార్థన కూడా సహోదరి విమల భారంతో చేశారు. చాలా సంతోషం. మరి దేవుని వాక్యం ఒక్క 10 నిమిషాలు హెచ్చరిక వాక్యముగా చూద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 63వ కీర్తన చూడండి, 2వ వచనాన్ని.
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టియున్నాను.
ఎస్,
నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది.
చాలు. దేవుని స్తోత్రం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. చదవబడిన వాక్యము నుండి కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితాన్ని సరిచేసి, దేవా నిన్ను ప్రేమించి నీలో లీనమై నీలో ఏకాత్మయ్యేటట్లుగా మమ్మల్ని తీర్చిదిద్దమని, అమూల్యమైన నీ శరీరము రక్తము కూడా తీసుకునే యోగ్యత భాగ్యము నాకు మా బిడ్డలకు కలుగ చేయమని, మమ్మల్ని బాగుగా కడగమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు. అక్కడ చూడండి, 2వ వచనంలో చివరి భాగం చదువుతున్నా. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. ఏం కలిగిందట? ఆశ. నజరేయుడా నిన్ను చూడాలని ఆశ కలిగెను. హల్లెలూయా. ఆశ కలిగినట. ఆశ అనేటటువంటి పదాన్ని మరలా మనము చూసినట్లయితే దాన్ని వాంఛ అని కూడా అంటారు. అర్థమైందమ్మా? ఆశ లేదా వాంఛ. వాంఛ అనే మాట మనం కాస్త లోతుగా వెళ్తే ఆదికాండములో అవ్వతో, ఆ స్త్రీతో 3వ అధ్యాయంలో చెప్తాడు ఆయన. ఏమని అంటున్నారండి? ఏమ్మా భారతి, సరస్వతి వింటున్నావా? నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అని 3వ అధ్యాయంలో ఆ స్త్రీతో దేవుడు మాట్లాడతాడు. నీ గర్భవేదన, నీ ప్రయాస హెచ్చుగా చేస్తున్నానని చెబుతూ ఏమన్నాడండి? చదవండి అన్నమాట. 3వ అధ్యాయంలో 6వ వచనమా, ఎన్నో వచనం? 16. ఎస్. ఆయన ఆ స్త్రీతో నీ ప్రయాసమును గర్భవేదనను మిక్కిలి హెచ్చించెదను. ఆ వేదనతో పిల్లలకు అందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భర్త ఎడల వాంఛ కలుగును అంటే స్త్రీ కేవలం భర్త ఎడల ఎక్కువ వాంఛ కలిగి ఉంటారు, పురుషులకు లేదని కాదు, పురుషులకు కూడా వాంఛ కలుగుద్ది. ఇక్కడ నిజానికి చెప్పాలనుకుంటే పురుషులు వాంఛ కలిగిన వారే, కానీ స్త్రీ కూడా వాంఛ కలుగుద్ది. లైంగిక వాంఛ, భర్త ఎడల వాంఛ. అయితే ఒక విషయం అయితే ఇక్కడ చెప్పాలి. స్త్రీని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పేతురు రాసిన పత్రికలు అంటాడు, స్త్రీ బలహీన ఘటం. స్త్రీ ఎవరట? బలహీన ఘటం. స్త్రీ బలహీన ఘటమే, కానీ పురుషుడు బలానికి ప్రతీక. పురుషునికి శరీర బలం ఎక్కువ, స్త్రీకి శరీర బలం తక్కువ. కానీ స్త్రీకి మనోబలం ఎక్కువ, పురుషునికి మనోబలం తక్కువ అండి. ఎందుకంటే స్త్రీ తన వాంఛను అదుపు చేసుకోగలదు, కానీ పురుషుడు తన వాంఛను అదుపు చేసుకునే శక్తి తనకు లేదు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని నేనెందుకు చెప్తున్నానంటే, దేవుడు కేవలం ఆదాము అవ్వలను గూర్చి ఉద్దేశించే చెప్పాడా ఆ విషయం? కాదు. అక్కడ కాస్త లోతుగా ఆలోచిస్తే తన యందు భక్తి ఉంచిన, తన యందు విశ్వాసం ఉంచిన భక్తులను గూర్చి కూడా దేవుడు చెబుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనమందరము కూడా స్త్రీలమే. దైవ సన్నిధికి వెళ్ళి ప్రార్థనా గదిలో ఆయన సన్నిధిలో మోకాళ్ళు వేసి ఆయన ప్రార్థిస్తున్న ప్రతి భక్తుడు స్త్రీయే. అందుకే సంఘమంతా కలిపి ఒక స్త్రీతో పోల్చాడు. అవునా? సంఘమంతా కలిపి స్త్రీ అంటే మరి ఆ స్త్రీ యొక్క భర్త ఎవరు?
స్త్రీ యొక్క భర్త ఎవరట? యెషయా గ్రంథము 54వ అధ్యాయము, మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. 5వ వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఆయనకేం పేరట? సైన్యములకు అధిపతి యగు యెహోవా అని ఆయనకు పేరు. ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. హల్లెలూయా. అర్థమైందా బాబు? మన భర్త ఎవరు? ఏంటి పాస్టర్ నీకు భర్త ఉండడం ఏంటి అని అనకండి. నా భర్త ఎవరు? దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు నేను ఆయన యొక్క, చెప్పాలి రోజా, ఆయన యొక్క భార్యను. కాబట్టి ఆదికాండములో స్త్రీతో దేవుడు చెప్పాడు కదా, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, ఆశ కలుగును అన్నాడా లేదా? మరి ఇప్పుడు నా భర్త ఆయన, నాకేం కలగాలి? ఆశ కలగాలి కదా. ఎవరి ఎడలా? అది దేవుని ఎడల ఆశ కలిగింది దావీదునకు. మనం ఎక్కడ చూసాం? కీర్తనల గ్రంథం 63:2 ఏం చెప్తుంది? నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నిజానికి గమనించండి, దేవుని ఎడల మనకు వాంఛ కలగాలి. దేవుడు మన భర్త అయి ఉన్నాడు, మన దేవుడు అయి ఉన్నాడు, మనకు వివాహం చేసుకొని పోయే భర్త పెళ్లి కుమారుడై ఉన్నాడు. కాబట్టి మనము దేవుని ఎడల వాంఛ కలిగి ఉన్నాం. ప్రియులారా, మరికొన్ని సంగతుల కోసం కూడా ఆశపడతాం మనం. ఏంటో తెలుసా? ఒకటేమో దేవుని కోసం వాంఛ కలిగి ఉండడం, ఆశ కలిగి ఉండడం. రెండో విషయాన్ని మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథం 42వ కీర్తన మొదటి వచనంలో చూడండి. ఇంకా మనము మరికొన్ని సంగతుల కోసం కూడా ఆశపడతాం దేవుడి దగ్గర. ఏంటట? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లుగా దేవా. ఇంకా దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లుగా నా ప్రాణము. తర్వాత
కొరకు తృష్ణగొనుచున్నది.
ఇంకా
జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను?
అదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో వచనం అదే సన్నిధి కొరకు అనేది రెండో భాగం. ఎస్, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. హల్లెలూయా. దేన్ని వెతుకుతారండి? రెండో విషయం దేవుని సన్నిధికి. హల్లెలూయా. మొదటిదేమో దేవుణ్ణే వెతుకుతారు, దేవుణ్ణే వాంఛ కలిగి ఆశ కలిగి ఎదురు చూస్తారు. రెండో విషయము దేవుని సన్నిధిని వెతుకుతారు, ఎదురు చూస్తారు, వాంఛ కలుగుద్ది. మూడో విషయం ఏంటంటే ప్రియులారా, అదే కీర్తనల గ్రంథము 62:2లో చూడండి పూర్తిగా. 62:2
ఎత్తైన నా కోట ఆయనే.
కాదు కాదు, 62 63:2, క్షమించానా.
నీ బలమును
నీ బలమును నీ ప్రభావమును చూడవాలి. మూడో ఆశ ఏంటండి? ఆయన బలాన్ని చూడాలి, ఆయన ప్రభావాన్ని చూడాలి. హల్లెలూయా. చూసారా, నీ భర్త ఎడలా నీకు వాంఛ కలుగునంటే నా భర్త అయిన దేవా నిన్ను చూడాలి, నా భర్త అయిన దేవా నీ సన్నిధిని నేను చూడాలి, నా భర్త అయిన దేవా నీ బలమును చూడాలి, నీ ప్రభావాన్ని చూడాలని ఆశపడుతుందట భక్తుని హృదయం. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో విషయం చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథం 119 131 వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ
నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత,
నీ ఆజ్ఞల యందైనా అధిక వాంఛ చేత
అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి వగుర్చుచున్నాను.
నేను నోరు తెరిచి వగర్చుచున్నాను. నీ ఆజ్ఞల యందు ఏముందట నాకు? అధిక వాంఛ. ఎవరికి కలిగింది? భక్తునికి, దావీదునికి. ప్రియులారా, ఆజ్ఞల యందు వాంఛ అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని వాక్యమందు అధిక వాంఛ. ఇవన్నీ కూడా భర్త ఎడల, మన సృష్టికర్త అయిన భర్త ఎడల మనకు మనలో కలిగే వాంఛ. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి, ఈనాడు ఈ విశ్వాసులలో ఈనాడు దేవుని కొరకైన దాహము లేదు.
ఈ దాహం లేదు, దేవుని కొరకు ఈ వాంఛ లేదు, దేవుని కొరకు తృష్ణ లేదు. అదేంటండి పాస్టర్ గారు మీరు అలా అంటారు? మేము రాలేదే, మేము చర్చికి వెళ్ళట్లేదా? చాలామంది భక్తులు చర్చిలకు వెళ్ళట్లేదా? దాహం లేదంటారేంటి? వాంఛ లేదంటారేంటి? ఆశ లేదంటారేంటి? ఉంది, కాదని లేదు. కానీ దేవుని కొరకు కాదు, దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాల కొరకు వాంఛ కలిగి ఉంటున్నారు. దేవుడిచ్చే వరాల కొరకు ఆశ కలిగి ఉంటున్నారు. లేదని చెప్పలే, వెతుకుతున్నారు వారు దేవుని వరాలను, వెతుకుతున్నారు వారు దేవుని ఆశీర్వాదాలను. ప్రియులారా, ఈ దేవుని ఆశీర్వాదాలను వెతికేవారు, దేవుని వరాల్ని వెతికేవారు ప్రదేని బిడ్డలారా, వాళ్ళెవరంటే రెండవ తరగతికి చెందినటువంటి భక్తులు అన్నమాట. కానీ అవసరము లేకపోయినా దేవుని పట్ల వ్యక్తిగత ప్రేమానుభావముతో, ప్రేమ అనురాగాలతో దేవుణ్ణి వెతుకువారు ప్రథమ శ్రేణికి చెందినటువంటి భక్తులు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ తేడా ఉండదా? First class train ticket flight టికెట్తో సమానం ఉంటుందట, ఆ సదుపాయాలు వేరు. సెకండ్ క్లాసు మామూలుగా ఉంటుంది. ఇంకా థర్డ్ క్లాస్ చెప్పనవసరం లేదు, ఒకసారి కూర్చోవడానికి సీట్స్ కూడా ఉండదు. కనుక అవసరాల కొరకు దేవుణ్ణి ప్రార్థించేవారు రెండో తరగతికి చెందినటువంటి భక్తులు. ఏ అవసరము లేకపోయినా సరే దేవుడే నాకు కావాలి, దేవుని యొక్క ప్రేమానురాగాల కొరకు వెతికేవారు ప్రథమ శ్రేణికి చెందిన భక్తులన్నమాట. అందుకే ఈ భక్తులందరూ దేన్ని వెతికారంటే కోరహు కుమారులు దేవా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లుగా నీ కొరకు నేను ఆశపడుచున్నాను. అంటే మంచి ఎడారిలో మండుటెండలో దుప్పి జింక పరిగెడుతుంది, నీళ్ళు ఎక్కడ లేవు, అలసిపోయింది. కానీ చాలా దూరాన్ని నీళ్ళు ఉన్నాయి. అక్కడ వెళ్ళి పరిగెత్తి వెళ్ళి నీళ్లు తాగగానే అమ్మయ్య ఎంత తృప్తినిస్తుందండి. అలాగా నిన్ను చూడాలని నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను తండ్రి అంటారు ఈ యొక్క ఫస్ట్ క్లాస్ విశ్వాసులు.
శ్రేష్టమైన విశ్వాసులు, జ్యేష్ఠులైన విశ్వాసులు ఇలా ఉంటారన్నమాట. ఉదాహరణగా కట్టుకున్న భర్త పెళ్ళి 3 రోజుల తర్వాత ఏదో ఊరెళ్ళారు, వారం అయింది రాలేదు, నెల అయింది రాలేదు, 2 నెలలు అయింది రాలే. ఉత్తరం రాశాడు, ఫోన్ చేశారు, వస్తున్నాను, నేను చిన్న పని మీద వెళ్ళి స్పృహ తప్పి పడిపోయి ట్రైన్ నన్ను బాంబే వరకు తీసుకెళ్ళిపోయింది, నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేశారు. నెల రోజుల తర్వాత స్పృహ వచ్చింది, చెప్పాను, వాళ్ళందరూ ఛార్జీలు ఇచ్చి నాకు పంపించారు, ఇదిగో ఫోన్ చేస్తున్నాను. అప్పుడు ఎలాగుంటుందండి? నా భర్త వస్తున్నాడు, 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 ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు చూడాలి, నిన్నెప్పుడు కౌగిలించుకోవాలని ఉంటుందా లేదా? ఉంటుందా లేదా? అలా ఆశ కలిగిందట భక్తులకు, నిన్ను చూడాలని ఆశ. నీళ్లు తాగగానే ఎంత తృప్తి పొందుతామో, తన భర్త తన కళ్ళ ఎదుట పడవగానే అంత ఆనందం ఎక్కడ లేని, ఎవరు ఇవ్వలేని ఆనందాన్ని. అలాగా దేవుణ్ణే చూడాలన్న ఆశ, వాంఛ తన భక్తులు కలుగుద్దని దేవుడు చెప్పేశాడు. ఆ విధంగా తన హృదయములో వాంఛ కలిగి దేవుణ్ణి వెతుకుతున్న భక్తులు ప్రథమ శ్రేణి భక్తులు, ఫస్ట్ క్లాస్ భక్తులు. అది మాత్రమే కాకుండా రెండోది ఏం చేశారండి? ఆయన సన్నిధిని వెతికారు. అవునా కదా? నీ సన్నిధి, ఇది ప్రథమ శ్రేష్ఠ భక్తులు అన్నమాట, ప్రథమ శ్రేణికి చెందిన భక్తులు. మూడోది ఏం చేశారండి? నీ బలమును నీ ప్రభావమును చూడవలన్న ఆశతో. నాలుగవదిగా నీ ఆజ్ఞల యందు అధిక వాంఛ చేత, నీ వాక్యము చదవాలి, ధ్యానించాలి, వినాలి, అధిక వాంఛ చేత ఒగర్చుచున్నాను, సొమ్మసిల్లిపోయాను, శరీరము కృషించుకుపోయింది. అంటే దాని అర్థం ఏంటి అమ్మా? భర్త 3 రోజుల నుండి 4వ రోజు కనిపించలేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, పెద్దల ఒప్పందంతో పెళ్ళయింది, భర్త కనిపించలే, బంగారు ప్లేట్లో భోజనం పెట్టారు, తింటాం, ఒంటి పడుతుందా?
4 బాటిల్ ఎక్కించారు నీకు, బలం వచ్చేస్తుందా? వస్తుందా? అయినా ఏమైపోతావు? నీరసించిపోతావు, నీరసించిపోతావు. ఎందుకంటే బలం ఇచ్చేది ఇప్పుడు బంగారు ప్లేట్లో బిర్యానీ కాదు, సెలైన్ బాటిల్లో కాదు, తనకు కావలసిన మనోబలం, తన కోరుకున్న తనకు దూరమైన భర్త కళ్ళ ముందొస్తే ఏ ఇంజక్షన్ లేదే, బువ్వా లేదు, ఎలా ఉంటుందండి? ధైర్యంగా ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే నువ్వు దూరం అయిపోయేసరికి, నేను నిన్ను చూడకపోయేసరికి నేను నా శరీరము కృషించుకుపోతుంది ప్రభువా. ఎప్పుడైతే నీ సన్నిధానానికి వస్తానో నాకెంత ఆనందము, ఆరోగ్యము, ధైర్యము అని అంటున్నాడు. ప్రియులారా, శ్రేష్ఠ భక్తులలో ఈ 4 ఉంటుంది. రెండో తరగతి భక్తుల్లో దైవ ఆశీర్వాదాలను వెతికే, దేవుని వరాల కొరకు వెతికే గుణం ఉంటుంది. ప్రియులారా గమనించండి, దేవుని యొద్ద నుండి ఏ వరము, ఏ ఆశీర్వాదము దొరక్కపోయినా సరే మేము బ్రతకగలం తండ్రి, నువ్వు దొరక్కపోతే మాత్రం మేము బ్రతకలేము తండ్రి అంటారు ఈ శ్రేష్ఠ భక్తులు. హల్లెలూయా. మరొకసారి చెప్తున్నాను, ఈ ప్రథమ శ్రేణి భక్తులు ఎవరంటే దేవుని యొద్ద నుండి ఏ వరము కానీ ఏ ఆశీర్వాదం దొరక్కపోయినా బ్రతకగలుగుతారు. కానీ దేవుడు దొరక్కపోతే మాత్రం బ్రతకలేరు వీరు. హల్లెలూయా. అర్థమైందండి? దేవుడు దొరక్కపోయినా, వాక్యం దొరక్కపోయినా, ఆయన ప్రభావము బలము దొరక్కపోయినా, సన్నిధి దొరక్కపోయినా వారు బ్రతకలేరు. ఏమా బంగారం లేకపోయినా బ్రతికేస్తాం, ఇల్లు లేకపోయినా బ్రతికేస్తాం, కానీ నువ్వు లేకపోతే, నీ వాక్యం లేకపోతే మేము బ్రతకలేము తండ్రి. నీ ఎడల నాకు వాంఛ కలుగుతున్నదని అంటామట. అందుకే వారు అన్నారు, దావీదు భక్తుడు అన్నాడు, కోరహు కుమారులు అన్నారు, భక్తులందరూ అలాగనే అన్నారు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఇతర భక్తులు ఎవ్వరూ వెళ్ళలేనంత దగ్గరగా ఈ ప్రథమ శ్రేణి భక్తులు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. ఆ భక్తుల జాబితాలో మోషే ఉన్నాడు, అబ్రహాం ఉన్నాడు, దావీదున్నాడు, కోరాహు కుమారులు ఉన్నారు, పౌలు ఉన్నాడు. మనము ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏం జరుగుద్దో తెలుసా?
చాలామంది ఉన్నారండి. ఎటువంటి వారు? దేవుని ఆశీర్వాదాల కొరకు, దేవుని వరాల కొరకు వెతుక్కుంటూ ఉన్నవారు ఉన్నారు. దైవ సన్నిధికి నిన్నెవరు పిలవనవసరం లేదు. నా భర్తను చూడాలన్న అధిక వాంఛ చేత సొమ్మసిల్లిపోతున్నాను, వెళతాను, ఎప్పుడు చేరేదనా, ఎప్పుడు వెళ్ళేదనా అనే ఆశ ప్రథమ శ్రేణి భక్తులకే కలుగుద్ది, అందరికి కాదు. వీరు ఏమవుతారు అనుకుంటే దేవునితో ఏకాత్మైపోతారు. గమనించండి, కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16, 17 వచనాలు చదవండి. 6 అధ్యాయం 16, 17 వచనాలు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16, 17, మొదటి కొరింథీ 6వ అధ్యాయం.
వేశ్యతో కలిసి
ఆ వేశ్యతో కలుసుకుని వాడు
దానితో ఏకదేహమై ఉన్నాడు,
దానితో ఏకదేహమై ఉన్నాడని తెలీదా?
వారిద్దరూ ఏక శరీరం
అలాగే భార్యాభర్తలు ఏకమైతే వారు ఏక శరీరం అయ్యారు కదా.
అని మోషే చెప్పుచున్నాడు కదా. అటువలే
అటువలే ప్రభువుతో కలుసుకునివాడు
ఆయనతో ఏకాత్మయై.
ఆయనతో ఏకాత్మమై మమేకమైపోతారట. హల్లెలూయా. ఒకవేళ దేవుడే కనిపించి, నా బిడ్డలారా, నేను అధికంగా ప్రేమిస్తున్న నా విశ్వాసులారా, మీకేం కావాలో ఇవ్వడానికే ప్రత్యక్షమయ్యాను బిడ్డ, నీకేం కావాలో కోరుకో అని అంటే, నాకు అవి ఇవి ఎందుకు ప్రభువా, నువ్వే కావాలి అని నువ్వు చెప్పగలగాలి. హల్లెలూయా. ఏం కావాలి బిడ్డ అంటే నువ్వేం అడగాలి చెప్పు. ఉద్యోగం ప్రభా, ఇల్లు కట్టించిన ఆయన, నాకు బైక్ ప్రభా, ఒక కారు నాయన, ఒక విమానం నాయన అని రెండో తరగతి భక్తులు కోరుతారు. కానీ ప్రథమ శ్రేణి భక్తులైతే అవి కాదు ప్రభా, ఏం కావాలి చెప్పు నాన్న అంటే నువ్వే కావాలంటాడు. హల్లెలూయా. అందుకే ఏమన్నారండి భక్తులు? నిన్ను వెతుకుచున్నాను, వెతుకుచూ నా ప్రాణము సొమ్మసిల్లిపోయింది, నీ సన్నిధిని, నీ ప్రభావమును, నీ బలమును వెతుకుచున్నాను, నీ ఆజ్ఞల యందు అధిక వాంఛ చేత.
ఎస్ పిల్లారా, నేను రియల్గా వాక్యం చదవకుండా, బోధించకుండా, ధ్యానించకుండా, ప్రార్థన చేయకుండా, ఆయన సన్నిధి రానివ్వకుండా, రాకుండా నేను ఉండలేనండి. నన్ను ఎవరు చెప్పరు, పిలవరు. మిమ్మల్ని ఎవరు కూడా పిలవరు, చెప్పరు. కానీ నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుద్దని దేవుడు చెప్పినట్లుగా మన సృష్టికర్త అయిన భర్త ఎడల ఆత్మీయ వాంఛ కలిగిన భక్తులే శ్రేష్ఠ తరగతికి చెందిన భక్తులు. ఆ భక్తులే దేవునిలో మమేకమై లీనమైపోతారు. వారు ధన్యులవుతారు. పరలోకములో వాళ్ళ స్థితిగతులు వేరు. కనుక మనకు దేవుడు ఏ వరం ఇవ్వకపోయినా, ఏ ఆశీర్వాదం దొరక్కపోయినా పర్వాలేదు, బ్రతికేస్తాం. కానీ దేవుని వాక్యం దొరక్కపోతే, ఆ సన్నిధి దొరక్కపోతే, ఆయన దొరక్కపోతే నేను బ్రతకలేను తండ్రి అనేటటువంటి మాట హృదయ అంతరంగాల్లో నుండి ఈనాడు విశ్వాసులు అనగలిగే స్థాయిలోకి వెళ్ళాలి. అది దేవుని వాంఛ. ప్రార్థన చేద్దాం. తల వంచండి.